పరిశుద్ధుల మా తండ్రి జీవాధిపతి మహాకనుడ మహోన్నతుడా సర్వాధికారి సర్వశక్తి మంతుడాని కొందాన్ని చెల్లిస్తున్నాం మమ్మల్ని ఎంతగానో మీరు ప్రేమిస్తున్నారు నాయన మమ్మల్ని మా ప్రభు నశింపక నిత్య జీవం పొందినట్లుగా నీ ప్రియ కుమారుడు అనే యశు క్రీస్తుని మా కొడుకు అనుగ్రహించారు పరమ తండ్రి నీకు స్తోత్రాలు నీ కుమారుడైన యేసుక్రీస్తు క్రీస్తు ప్రభు ద్వారా మేము నిత్య జీవం పొందినట్లుగా తండ్రి మీ కుమారుని ఎందు మా పాపములకు పరిహారం చేసి మా తండ్రి ఆయన మరణించి తిరిగి రావటం ద్వారా మాకు నిత్య ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ఈ నిత్య జీవ మార్గాన్ని అందరికీ తెలియచేయటం కోసం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా ప్రియులందరినీ నాయన కలుసుకుని ఈ మాటను ఈ వీధుల్లో ప్రకటించడం కోసం నేను సంఘముగా నాయన బయలుదేరుతుండగా మీ ప్రశస్తమైనటువంటి సన్నిధి మాతో ఉంచండి వింటున్న వారందరికీ ఈ శుభాలు ఈ మేలులు కలిగినట్లు కూడా ఏ ఇంటికి రక్షణ లేదో రక్షణ కలిగించండి సమాధానం లేని చోట సమాధానం చేయండి నా స్వస్థత లేని చోటు స్వస్థతలు మీరు దయచేయండి అన్ని చోట్ల మీ యొక్క రక్షణ కార్యాన్ని మీరు జరిగించి మీ నామాన్ని హెచ్చించుకుని ఉన్నాడు నాన్న ఏ సీ ప్రభు నామంలో ఈ శుభవార్త యాత్రను ఆరంభిస్తున్నా పర్వతండి అందరికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నామండి మరి గుడ్ ఫ్రైడే సందర్భంగా మరి మీ ముందుకు రావడానికి ప్రభుత్వం చెప్పిన కృప దేవుని స్థితిస్తున్నాం అలాగే అసలు గుడ్ ఫ్రైడే అంటే ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే కనుక దేవాతి దేవుడు అని ఏసు క్రీస్తు వచ్చి మన పాపముల నిమిత్తము మరి ఆయన ప్రాణాన్ని బలిగా ఇచ్చి అలాగే మనందరూ గడుపుకోవడానికి చనిపోవడం జరిగింది లోకంలో ఉన్న వారు కూడా ఏ మనిషి కూడా మన గురించి మన పాపముల నిమిత్తము లేదంటే మన శాపముల నిమిత్తం ప్రాణం ఇవ్వలేదు గానీ గోవాకి యేసుక్రీస్తు ఒక్కరే మన పాపముల నిమిత్తము ఆయన ప్రాణాన్ని పెట్టడం జరిగింది దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనం ఇంకనో పాపలమై ఉండగానే యుక్త కాలంలో క్రీస్తు చేస్తూ మన కొరకు చనిపోయినని వాక్యం సెలవిస్తుంది ప్రియమైన డ్రైవర్ జనామా మనం ఈ రోజున మనం ఆలోచన చేసినట్లయితే మీరు మీ పాపముల నుంచి మీరు విడుదల పొందాలి అంటే ఏసు నమ్ముకోవాలి మీరు శాపముల నుంచి మీకున్న వ్యసనముల నుంచి మీకున్న సమస్యల నుంచి మీరు బయటికి రావాలి అంటే గనుక యేసు చెప్తున్నాడు నేనే మార్గము నేనే సత్యము నేనే జీవము అని గ్రామ ప్రజలకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభావిష్ తెలియజేస్తున్నాం రవిలారా ఈ రోజున అనగా గుడ్ ఫ్రైడే శుభ ఈ రోజున మేమందరము ఏకముగా కూడి మీ మధ్యకు రావడానికి గల కారణం అది ఏమిటండి మీరు గమనించాలి యేసుక్రీస్తు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరముల క్రితం ఈ లోకంలోనికి ఆయన పరావతారుగా జన్మించారు ఆయన ఈ లోకంలో జన్మించడానికి గల కారణము మనం ఆలోచన చేసినట్లయితే దేవుని వాక్యము సెలవిస్తా ఉంది ఏదనగా పాపము వలన వచ్చే జీతము మరణము అయితే దేవుని కృపావరము మన ప్రభు ఆయన యేసుక్రీస్తునందు నిత్య జీవము ఆయన లోకంలోనికి రావడానికి గల కారణము ఆయన పాపములో ఉన్న మానవులను చేపముల చేత బంధింపబడిన మానవులను ఆయన రక్తము ద్వారా విమోచించి పరోక రాజ్యానికి మనం చేరడానికి ఆయన మనకు నిత్య జీవాన్ని ఇవ్వాలని ఈ లోకానికి అవతరించారేనా అదే ముఖ్యమైన కారణం ఎందుకంటే ప్రతి మానవుడు ధర్మ పాపము చేతనో కర్మ పాపం చేతనో బంధింపబడిన వాడి ఎడవబడుతూ జీవితాన్ని కొనసాగిస్తున్న వాడిగా ఉన్నాడు అయితే దేవుడి వాక్యం చదివిస్తా ఉంది பிரயஸ்பதி பார்த்து கொண்ட சம்பளம் வாரா நான் தோ ரீங்க கலப்பிடி మీ కొరకు కొన్ని సంవత్సరాలు మీ మధ్యలోనే ఉండి పరిచయం చేస్తూ ప్రభు కొరకు ప్రార్థన చేస్తున్నాం సంఘటి కలిసి ఈ ప్రాంతం శాంతితో సమాధానంతో సౌభాగ్యంతో ఉండాలని ప్రార్థన చేయడం జరుగుతుంది ప్రభుని క్రీస్తు చూసినప్పుడు ఆయన తను తాను రక్షించుకోలేకపోయాడు మనల్ని ఏమర్చిస్తారు అనేటువంటి ఒక ప్రశ్న మనలో కలుగుతుంది ఇంతకీ అందుకే యేసు ప్రభు వారు ఎందుకు సిలివి దీని గురించి పరిశుద్ధ లేఖనం ఏం ఉంది మన గ్రంథాలు ఏం చేస్తే సర్వ మానవాళి పాప పరిహారాలు అవుతున్నాయి పరమాత్ముడు ఆయన పుణ్యదాన బలియాగంగా మన కొరకు బలిపోవాలి సర్వ పాప రక్త రక్తపురక్షణం అవశ్యం తదరక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం అని చెప్పబడింది ఆ కారణాన్ని బట్టి మానవాళి యొక్క పాప పరిహారం అవుతున్నాయి అయినటువంటి దేవుడు మన కొరకు సులువు ఆయన యజ్ఞం కావాలి బలి కావాలి బలి కాకపోయినట్లయితే మన పాపములకు పరిహారం లేనే లేదు లెక్కనే దొరకదు ఇది అసలు విషయం సరే ఆయన ఆ మీద అప్పగించుకోక ముందు వీళ్ళగా ఆయన పట్టుకోవడానికి రాను వారితో కలిసి కొంతమంది ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయనను పట్టుకుని బంధించడానికి ముందుకు వచ్చినటువంటి వారిలో వారి ముందుకు వచ్చి పట్టుకోవడానికి ప్రయత్నం వారి యొక్క శిష్యుల ఒకరు ఆయనను బాగా ప్రేమించేటువంటి ఆ ప్రేమను బట్టి యేసు ప్రభు వారి ముందుకు ముందుకొచ్చి ఇలాంటి పనిచేయడానికి ముందుకొస్తాడని అంత ధైర్యం అని చెప్పి ఆ సైనికుని యొక్క చెవిని తగ్గ తగినకేస్తా యేసు ప్రభు వారు ఏమన్నారంటే బాగా చేశావు నన్ను చాలా ప్రేమిస్తున్నావు అని అర్థమైందనిలేదు ఏమన్నారంటే ఎందుకు ఇలా చేసావు సీమోను నీ కత్తిని నీ వరలో పెట్టు కత్తి పెట్టుకుని వారందరూ కత్తి చేత నశిస్తారు అని చెప్పి ఆ సీమోను పేరు అనే శిష్యుని కట్టించారు ఆ తర్వాత తెగిపడినటువంటి ఆ చెవి ఏం చేశారంటే ఆ చెవిని మరలా ఆ సైనికునికి పెట్టి ఆయన అతికించి బాగు చేశారు అంటే యేసు ప్రభువారు సిలిక ముందు ఆయన శక్తి లేని కాదు శక్తి కలిగిన వారే ఆయన తను తాను విడిపించుకోలేని వాడు కాదు విడిపించుకోగలిగిన వాడే అలాగైతే మరి ఈ లేఖనరుతుంది మానవాళి పాపం కొరకు ఆయన బలైపోవాలి ఆయన రక్తం కాచాలి మరణించాలి సమాధి చేయబడాలి మూడవ నాడు తిరిగి లేపబడాలి అలాగైతే తప్ప మానవాళికి ఆయన రక్షకుడు కాలేదు కాబట్టి సులువు మీద యేసు ప్రభు చూసినప్పుడు రక్షకుడుగా ఆయన సులువు మీద వేలాడారు ఆయన తను తాను రక్షించుకోలేని వాడు మాత్రం కాదు అయితే ఒకవేళ ఆయన తను తాను రక్షించుకుంటే ఈ రోజున మనం ఎవరికీ కూడా సర్వ మానవాళిలో ఎవరికీ కూడా రక్షణ దొరకదు పాపక్ష మాత్రం దొరకదు సమాధానం దొరకదు నిత్యాగ్నిగుండం నుంచి తప్పించుకోగలిగే మార్గం ఏదో కూడా కనుక యేసు మన కొరకు మరణించారు ఆయన సమాధి చేయబడ్డారు నాడు తిరిగి లేచారు దయచేసి యేసు క్రీస్తు ప్రభు వారిలో చూసినప్పుడు మీకు ఇలాంటి అనుమానం కలిగితే ఆ తర్వాత మీరు చూడండి ఆయన సమాధి చేయబడ్డారు మళ్ళీ తిరిగి లేచారు ఎందుకు కారణం ఏంటంటే మరణము అనేకలను బంధించగలిగింది కానీ యేసు క్రీస్తు ప్రభులు బంధించలేకపోయింది ఎందుకు అంటే ఆయన పరిశుద్ధులు ఆయన నీతి మంత్రులు గనక ఆయన రక్తంలో ప్రియలార ఆయన యొక్క రక్తం వలన మన అందరి పాపములకు కూడా క్షమాపణ జరుగుతుంది విరుగుడు కలిగింది యేసు ప్రభుత్వ విశ్వాసం ఉంచితే తప్పకుండా మీరు మనశ్శాంతి పొందుతారు రక్షణ ఏ పాఠంలో ఉన్నా దాని నుంచి ఆయన విడిపిస్తాడు నెమ్మదినిస్తాడు నిత్య జీవాన్ని ఇస్తారు నూతన జీవితాన్నిస్తారు ఇది మాటలు మీ ఉదయాల్లో దేవుడు కాక ఒకవేళ ప్రభు గురించి తెలుసుకోవాలనుకుంటే మీ పక్కన అటువైపుతున్నటువంటి వీధులు వీళ్ళ గుడికి వెంకటరమణ గారు గోవే గారి యొక్క రాబో పైన ఆరాధన మంత్రం ఉంది ఆ మందిరానికి మీరు రావచ్చు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ప్రభు మీకు సహాయం చేస్తాడు ప్రభుని మిమ్మల్ని విడిపిస్తాడు ఆయన మిమ్మల్ని విడువడు ఎన్నడు ఎరబాయిడు ఏమో పెట్టిన వారెవరు ఈ లోకము ప్రేమించినట్టు ప్రేమించే ప్రేమ కాదు ఈ అందం అందముంటే ప్రేమిస్తారు ఆస్తి ఉంటే ప్రేమిస్తారు పద ఉంటే ప్రేమిస్తారు ఏదో ఒక కారణం లేకుండా మాత్రం ఎవరు మనల్ని ప్రేమించరు కారణమును ఇవే కారణాలు అయ్యి ఉంటాయి మెటుకు అవసరార్థంగా ప్రేమించి ఈ రోజున అవసరానికి వాడుకుని వదిలేసేటువంటి ప్రేమ ఎక్కువైపోయింది ఇది ప్రేమ కాదు నిజమైన ప్రేమ ఏంటంటే దేవుని ప్రేమ వారికి అప్పుల సమస్యల చేత బాధపడుతున్న వారికి అనారోగ్యంతో బాధపడుతున్న కుటుంబ సమస్యల చేత బాధపడుతున్న కోర్టు సమస్యల చేత నలిగిపోతున్న వారికి రాముడు సమస్య చేత బాధపడుతున్న నడుచుకుంటున్న వారికి అన్యాయంగా ప్రవర్తిస్తున్న వారికి భయంకరమైన వాటిలో నుండి విడుదల పొందలేక యాతన పెట్టబడుతున్న వారికి చెప్పుకోలేని సమస్యల చేత బాధపడుతున్న వారికి ఘోరమైన పాపములో జీవిస్తున్న వారికి నరహంతకులకు వ్యభిచారులకు దొంగలకు నమ్మక ద్రోహలకు చెడు వసనాలతో బాధిసాల్తున్న వారికి మానసికంగా ఇబ్బంది పడుతున్న వారందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం ఈ రోజు మేము మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే ఒక వ్యక్తి ఈ రోజు సుఖశుక్రవారం చదువుకోవడానికి కారణమయ్యాను ఆయన పేరు ఏంటంటే యేసు ప్రభు నిజానికి ఎవరైనా వ్యక్తి చనిపోతే మన కుటుంబాల్లో చాలా తీరం దుఃఖం ఉంటుంది కదా కానీ ఈ వ్యక్తి చనిపోవడంతోనే ఈ మానవాళికి పాప క్షమాపణ అనేది కలిగింది పాప రోగముతో పాపము చేత మనము మనము ఉన్నప్పుడు మనల్ని విడిపించడానికి వచ్చిన వారు ఎవరంటే యేసుప్రభు పాపములేని వారిగా జన్మించడమే కాకుండా జీవించి మరణించి తిరిగి లేచాడు యేసు ప్రభు ఎంత ప్రేమ గల దేవుడు అంటే దేవుడు వాక్యం ఇలా కలిగిస్తా ఉంది శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమిస్తున్నాను గనుక విడివక నేను మీ అడలా కృప చూపుతున్నానని దేవుడు వాక్యం కలిగిస్తా ఉంది ఎవరైనా మనకి సహాయం చేస్తే మనం చాలా సార్లు వారికి కృతజ్ఞత చెప్పకుండా ఉండలేం కదా కానీ యేసు ప్రభు చేసిన త్యాగాన్ని ఈ రోజు మీ ముందు పెట్టాలని మేము ఆశకుంటున్నాము నిజానికి యేసు ప్రభులో ఏ విధమైన పాపము లేదు కానీ మనము స్వర్గానికి అంటే పరలోకానికి మనం వారసులం కావడానికి మనకి అర్హత లేదు ఎందుకంటే మనం జన్మత కర్మత పాపులు అని గ్రంథాలు ఘోషిస్తున్నాయి ఆ పాపాన్ని విడిపించడానికి ఆ పాపములో నుండి మనల్ని విడిపించడానికి పాపము లేని వారి జన్మించాలి పాపము లేని వారిగా జీవించాలి మరణించాలి అలాంటి వ్యక్తి మానవాళి అందరి కోసం చనిపోతే మాత్రమే ఈ పాపానికి విరుగుడు అనేది కలుగుతుంది మానవాళి పరలోకంలోనికి ప్రవేశించగలని

టనా ఉన్నారా వీలాంటి చేతుడు ఎవరైనా ఉన్నారు ఉన్నారా వీలాంటి చేతుడు అంత పిల్లలు ఎవరు కోరువాడు ఎంత

మా జీవితాల్లో నీ సమాధానం సంతోషం లేక ఎంత ఆశ ఉన్నప్పటికీ కూడా ఎంత దందాన్యాలు ఉన్నప్పటికీ కూడా మరి ఎన్ని ఉన్నప్పటికీ కూడా మనసులో నెమ్మది శాంతి లేదు ఆ కారణంగా మేము ఉన్న పరిస్థితిలో మరి ఏ సంటే ఎవరో తెలియదు మాకు అలాగా అలా తెలియని స్థితిలో మరి గొప్ప దేవుడైన దేవుని నిమిత్తం మరి ఎంతో మంది ఈ రీతిగా ఈ సువార్త ఎలా ప్రకటిస్తున్నారో అలాగా స్వార్థ ద్వారాగా దేవుని నమ్ముకునే బిడ్డల ద్వారాగా దేవుడు మాట మమ్మల్ని ఆకర్షించి దేవుణ్ణి మరి అంగీకరించడం జరిగింది మరి ఎప్పుడైతే దేవుణ్ణి అంగీకరించాము మేము ఆ నాటి నుంచి కూడా మాకు ఎన్ని ఉన్నా వ్యాపారాలు ఉన్నా పెద్ద కుటుంబం ఉన్నా మరి ఆస్తిపాస్తులు ఉన్నా సమాధానం సంతోషం లేని వారుగా నెమ్మది లేని వారుగా కుటుంబంలో ఉన్నాం మరి ఈనాడు లోకంలో మరి ఎంతో ధనవంతులు ఉన్నారు ఎంతో భాగ్యవంతులు ఉన్నారు ఎంతో బలవంతులు ఉన్నారు మరి ఎన్నో ఆశాసులు కలిగి చాలా మంది ఉన్నారు మరి నిజంగా యథార్థంగా చెప్పాలంటే ఏ కుటుంబంలోనూ కూడా ఈనాడు శాంతి లేదు సమాధానం లేదు సంతోషం లేదు నెమ్మది లేదు ఎందుకు మరి ఆ నెమ్మది ఎక్కడైనా మనకు దొరుకుతుందా శాంతి దొరుకుతుందా సంతోషం దొరుకుతుందా మరి ఎక్కడికైనా వెళ్ళి మనం నాకు కొంచెం మనశ్శాంతి లేదు నాకు మన శాంతి ఇవ్వగలరా అలాగని మనం ఎవ్వరు అడిగినా కూడా మనం ఎవ్వరు కూడా ఇవ్వరండి ఎందుకంటే ఒకప్పుడు మేము కూడా అదే పరిస్థితిలో ఉంది ఎంత కలిగి ఉన్నప్పటికీ కూడా ఎంత బంధుధనాలు కలిగినప్పటికీ కూడా ఎంత ధనం మేము కలిగినప్పటికీ కూడా మరి ఈ శాంతి సమాధానం సంతోషాన్ని మేము పొందుకోలేకపోయాం ఏ నాడంటే మేము ఈ రీతిగా ఈ సోార్ ఎలా ప్రకటించబడుతుందో దేవుని నమ్ముకునే మిధుల ద్వారా దేవుని మాటలు మేము మేము అంగీకరించి మేము ఒప్పుకున్నాము దేవుని నిజమైన దేవుడిని ఎప్పుడైతే ఒప్పుకున్నామో ఒప్పుకున్న దగ్గర నుంచి మేము ఎంతో మా కుటుంబం మా జీవితాల్లో మా ప్రథమల్లో ఎన్ని కలిగి ఉన్నప్పటికీ కూడా ఒకప్పుడు మేము పొందుకోలేని శాంతిని సమాధానాన్ని సంతోషాన్ని నెమ్మది ఈ రోజు మేము కలిగి ఉన్నామండి नोकूर लोकमंटा चेक బడ్డు తిట్టే వలన పుస్తతో ఉన్నాడు జరిగే ఏమైపోతుందన్న ఆలోచనతో ఉన్న మా జీవితాలు ఈ రోజు దేవుడు ఎంతగానో నిలబెట్టి దేవుడి నామానికి మహిమతరంగా దేవునికరంగా ఆశీర్వాదకరంగా ఈ సెంటర్లోనే సామగూడి సెంటర్లో దేవుడి నామానికి మహిమతరంగానే మా జీవితాలు నిలబెట్టాడండి ఆయన మరి రోజు గుడ్ ఫ్రైడే సందర్భంగా యేసు ఎందుకే లోకానికి వచ్చాడు ఆయన ఎందుకు రావాల్సి వచ్చిందని మనం ఆలోచన చేసినట్లయితే కనుక దేవుడు మన పాపముల నిమిత్తము ఆయన చనిపోయి రాతి పెద్దబడి మరలా తిరిగి మూడవ రోజు వెగిసి మన కూడా ఆయన పరో కార్యం చేర్చడానికి అలాగే ఏ సమస్యల్లో ఉన్నా కూడా ఏ వ్యసనాల్లో ఏ వ్యాధుల్లో ఏ బాధల్లో ఏ ఇరుకులు ఇబ్బందుల్లో ఉన్నా ప్రతి వ్యక్తిని కూడా ప్రతి వ్యక్తికి ఉన్న సమస్యల నుంచి ప్రభు విడిపించడానికి లోకానికి రావడం జరిగింది దేవుని పేటలు ఈ లోకంలో కష్టాలతోటి నష్టాలతోటి తర్వాత ఆయన మనశ్శాంతిని దయచేశారు తర్వాత మీ దేవుని కూడా తెలుసుకున్నాం ఈ మనశ్శాంతి ఎవరి దగ్గర దొరుకుతుంటే కేవలం ఏసీ పిస్థితి మాత్రమే దొరుకుతుంది ఇప్పుడు మీకు తెలియజేసిన విషయం ఏంటంటే ఈ లోకంలో ఎవరు ఆదరించినా ఆదరించకపోయినా ఎవరు ప్రేమించినా ఎవరు ప్రేమించకపోయినా బంధువులైనా స్నేహితులైనా తోడబుట్టిన వాళ్ళ మిమ్మల్ని తోసివేస్తే వేస్తే ఈ రోజు మేము ఇలా ఉన్నామంటే దేవుడు మహాకృపండి భర్త విషయంలో అయితే చాలా దేవుడు కార్యాలు చేశాడండి ఎంతో మరి మేము అన్నిటిక ఉన్నప్పుడు ఎన్నో దేవుళ్ళు మొక్కి ఎన్నో చేసుకున్నామండి కాకపోతే మరి అనారోగ్యంతో బాధపడినప్పుడు నెల రోజులు హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా డాక్టర్లు అయితే ఏమీ బతకరండి ఈయన ఇంటికి తీసుకెళ్లిపోవచ్చండి అన్నారు చాలా డబ్బులు ఖర్చు పెట్టి చాలా చేసి ఇంటికి తీసుకొచ్చామండి కానీ దేవుడి గురించి తెలుసుకుని దేవుడి గురించి ప్రార్థన చేసినప్పుడు మా కొరకు అనేకలు ప్రార్థన చేశారండి అప్పుడే దేవుడు సహాయం చేసి ఆయన పరిశుద్ధంగా ఆరోగ్య మంత్రిగా చేశారండి ఇప్పటికి ఆరు సంవత్సరాలు జరుగుతున్నాయి అండి ఇప్పటికి మళ్ళీ మేము హాస్పిటల్ లేదు వెళ్ళింది కూడా ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నారో ఎవరు ఇబ్బందుల్లో ఉన్నారో ఎవరు అశాంతిలో ఉన్నారో దయచేసి వచ్చినటువంటి మమ్మల్ని ఏ రీతిగానైతే మీరు విడిపించారో వారిని విడిపించండి నడిపించండి ప్రభు ఈ పేరు మీరు దీవించండి ఆశీర్వించండి బలహీనలో ఉండి కూడా పాలు పాల్పొందారు నడవలేని స్థితిలో ఉండి కూడా పాలు పొందారు అందరు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ నైనా ఈ ప్రేమను ప్రకటించాలనే బయలుదేరారు ప్రభు ఒక్కొక్కరిని పేరు పేరును దీవించండి నీ ప్రేమ అర్థం కాకుండా కూడా ఈ గుంపులో కొంతమంది పిల్లలు కనబడుతున్నారు వారి హృదయాలు మీరు తెరవండి గొప్ప కార్యాలు జరిగించండి ఏమని ప్రార్థించి స్మృతించి పెడుకుంటున్నాము మా పర్మ తండ్రి ఆమె నామే